Praise the Lord. dhaivavaakku ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము మొదటి వచనం. అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనెను, ఆమె పేరు కెతూరా. అబ్రహాము జీవితములో కెతూరా యొక్క స్థానం ఏమిటంటే, అబ్రహాము మరలా అని నొక్కి పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేయుచున్నాడు. అంటే అబ్రహాము శారా మరణించిన తరువాత వృద్ధాప్యంలో కెతూరాను పెళ్లి చేసుకున్నాడు. మొదటి దినవృత్తాంతములు మొదటి అధ్యాయము ముప్పై రెండవ వచనములో ఉపపత్ని అని వ్రాయబడినది. శారా బ్రతికి ఉన్నప్పుడే కెతూరా ఉపపత్నిగా ఉంది. అయితే శారా మరణించిన తరువాత అబ్రహామునకు తోడుగా, సహకారిగా, ఆదరణగా ఉంది. అబ్రహాము తన సంతోషాన్ని చూచుకోలేదు. తన కుమారుడు తల్లి మరణమును బట్టి దుఃఖంతో ఉన్నాడు. అందుకే కుమారుడైన ఇస్సాకుకు మొదట వివాహము చేసినాడు. తరువాత తాను కెతూరాను వివాహము చేసుకున్నాడు. ఉపపత్నిగా ఉన్నప్పటికీ కెతూరాకు భార్య స్థానమును అబ్రహాము ఇచ్చినాడు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. శారా తరువాత హాగరు ఉంది. ఆమెను పిలిపించుకోవచ్చు అబ్రహాము. కానీ హాగరు యొక్క చంచల మనసు అబ్రహామునకు తెలుసు. శారా మాటను బట్టి హాగరు దగ్గరకు పోయినాడు. కానీ హాగరు అంటే అబ్రహాముకు ఇష్టం లేదు. మనం ఇక్కడ ఒక విషయం గమనించాలి. హాగరు గర్భవతి అయినప్పుడు శారాను నీచంగా చూసింది. అప్పుడు శారా, నా ఉసురు నీకు తగులును, నేను నా దాసి దృష్టికి నీచమైన దానినైతిని, యెహోవా న్యాయము తీర్చునుగాక అని అబ్రహాముతో అన్నప్పుడు అబ్రహాము, నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనసు వచ్చినట్లు చేయుమని శారాతో చెప్పినాడు. తర్వాత ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసినాడు. ఆ హాగరు కుమారుడు ఇస్సాకును పరిహసించుట శారా చూచి, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము అని అబ్రహాముతో చెప్పినప్పుడు ఆ మాట అబ్రహామునకు మికిలి దుఃఖము కలుగజేసెను అని వ్రాయబడినది. అంటే హాగరు కన్నా ఇస్మాయేలును అబ్రహాము ప్రేమించినాడు. తర్వాత అబ్రహాము దేవుడు ఇచ్చిన వాగ్దానమును బట్టి వాళ్ళను పంపివేసినాడు. ఇక్కడ శారా స్థానమును కెతూరాకు అబ్రహాము ఇచ్చినాడు. కెతూరా అనగా సుగంధ ద్రవ్యము లేక ధూపము అని అర్థము. కెతూరా పేరుకు తగినట్టుగానే తన జీవితము ఒక పరిమళ సువాసనగా ఉంది. నూట నలభై సంవత్సరాల వయస్సులో వృద్ధాప్యములో అబ్రహాము కెతూరాను పెళ్లి చేసుకున్నాడు. కీర్తనలు తొంభై రెండు పదహైదో వచనం ప్రకారము వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు అన్నట్లుగా వీరికి ఆరు మంది కుమారులు పుట్టినారు. రెండో వచనం ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము రెండు నుంచి ఆరు వచనాలు చదువుకుందాం. ఆమె అతనికి జిమ్రాను, యోక్షాను, మేదాను, మిద్యాను, ఇష్బాకు, షూవాహు అను వారిని కనెను. యోక్షాను షేబాను, దేదామను కనెను. అషోరీయులు, లెతూషీయులు, లెయూమీయులు అనువారు ఆ దేదాను సంతతివారు. ఎయీఫా, ఎఫేరు, హనోకు, అబీదా, ఎల్దాయా అనువారు ఆ మిద్యాను సంతతివారు. వీరందరూ కెతూరా సంతతివారు. అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకిచ్చెను. అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడగు ఇస్సాకు నొద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేసెను. అబ్రహాము బ్రతికి ఉన్నప్పుడే ఈ ఆరు మంది కుమారులకు బహుమతులిచ్చి తూర్పు దేశపు వైపుకు పంపించినాడు. వీరే అరబ్బీయులు. అరబ్బీయులలో పదహారు గోత్రములకు గోత్రకర్తలుగా వీరు ఉన్నారు. ఆదికాండము పదిహేడవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో ప్రకారము నీవు అనేక జనములకు తండ్రి వగుదువు అని దేవుడు అబ్రహాముతో చేసిన వాగ్దానము కెతూరా సంతానంలో నెరవేర్చబడినది. ఇక్కడ ప్రపంచ విస్తృత ఆశీర్వాదము మనకు కనిపిస్తుంది. అబ్రహాము ఇస్సాకు కు తనకు కలిగినదంతా ఇచ్చివేయడాన్ని బట్టి నిబంధన ఆశీర్వాదము ఇస్సాకులో మనకు కనిపిస్తుంది. కెతూరా కుమారులలో యోక్షాను సంతతివారు, మిద్యాను సంతతివారు పరిశుద్ధ గ్రంథములో మనకు కనిపిస్తారు. అరేబియులలో యోక్షాను కుమారుడైన దేదాను సంతతివారు అషోరీయులుగా, లెతూషీయులుగా, లెయూమీయులు అను తెగలుగా ఏదోము దేశపు సరిహద్దులలో ఉన్నట్లు మనకు యెషయా గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదమూడో వచనము, ఇర్మియా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనము, నలభై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనము, యెహెజ్కేలు ఇరవై ఏడో అధ్యాయము పదహైదో వచనము ఇరవై వచనాలలో మనకు కనిపిస్తారు. అబ్రహాము కెతూరాకు పుట్టిన నాలుగవ కుమారుడు మిద్యాను. మిద్యాను సంతతిలో మిద్యానీయులు, కెయీనీయులు, రెకాబీయులు అను మూడు తెగలు గలవు.
నిర్గమకాండము రెండవ అధ్యాయము పదహారు నుంచి ఇరవై రెండు వచనాలలో మోషే మిద్యానుకు అరణ్యమునకు పారిపోయినప్పుడు అక్కడ మిద్యానీయులు అనబడిన యిత్రో కుటుంబీకులు రగూయేలు అతని ఏడు మంది కుమార్తెలు మనకు కనిపిస్తారు. నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు చదువుకుందాం. మరియు యిత్రో ఐగుప్తీయుల చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించి ఐగుప్తీయుల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యెహోవా స్తుతింపబడునుగాక. ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలీయుల మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దానిని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదనెను. మరియు మోషే మామ అయిన యిత్రో ఒక దహన బలిని బలులను దేవునికి అర్పింపగా అహరోనును ఇశ్రాయేలీయుల పెద్దలందరూ మోషే మామతో దేవుని సన్నిధిని భోజనము చేయవచ్చిరి. మోషే మామ అబ్రహాము సేవించే ఏకైక నిజ దేవుడైన యెహోవాను స్తుతించడాన్ని బట్టి ఆరాధించడాన్ని బట్టి కెతూరాలో ఉన్న భక్తి జీవితము విశ్వాసము ఇక్కడ మనకు కనిపిస్తుంది. సంఖ్యాకాండము పదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు వచనాలు. మోషే మామయగు మిద్యానీయుడైన రెవూయేలు కుమారుడగు హోబాబుతో మోషే, యెహోవా మాకిచ్చెదనని చెప్పిన స్థలమునకు మేము ప్రయాణమైపోచున్నాము, మాతో కూడా రమ్ము, మేము మీకు మేలు చేసెదము. యెహోవా ఇశ్రాయేలీయులకు తాను చేయబోవు మేలును గూర్చి వాగ్దానము చేసెననగా, అందుకతడు, నేను రాను, నా దేశమునకును నా వంశస్థుల యొద్దకును వెళ్ళుదుననెను. అందుకు మోషే, నీవు దయచేసి మమ్మును విడవకుము, ఎట్లనగా ఈ అరణ్యమందు మేము దిగవలసిన స్థలములు నీకు తెలిసియున్నవి, నీవు మాకు కన్నుల వలె ఉందువు, మరియు నీవు మాతో కూడా వచ్చిన ఎడల యెహోవా మాకు ఏ మేలు చేయునో ఆ మేలును బట్టి మేము నీకు మేలు చేయుదుమనెను. నిజానికి ఇశ్రాయేలీయుల ప్రజలను దేవుడు పగలు మేఘస్తంభం ద్వారా, రాత్రి అగ్నిస్తంభం ద్వారా అరణ్యంలో నడిపిస్తున్నాడు. ఎవరి సహాయము అవసరం లేదు. కానీ హోబాబులో ఇతరులకు సహాయము చేసే గుణమును బట్టి మోషే కనాను దేశమునకు రమ్మని పిలిచినాడు. న్యాయాధిపతులు మొదటి అధ్యాయము పదహారో వచనము. మోషే మామ అయిన కెయీను కుమారులు యూదా వంశస్థులతో కూడా ఖర్జూర చెట్ల పట్టణంలో నుండి ఆరాదు దక్షిణ దిక్కులోని యూదా అరణ్యమునకు వెళ్ళి అక్కడ చేరి ఆ జనముతో నివసించిరి. మిద్యానీయుడగు యిత్రో అనబడిన హోబాబు అనగా మోషే యొక్క మామ కెయీనీయుడై ఉండెను. అతని వంశస్థులను ఇంకా అనేక మంది కెయీనీయులను ఇశ్రాయేలీయులతో కూడా కనాను దేశమునకు వెళ్ళి వారితో కూడా నివసించిరి. వారు యూదులతో కలిసి యెహోవాను అనుసరించి ఆరాధించేవారు. మొదటి సమూయేలు గ్రంథము పదహైదవ అధ్యాయము రెండు నుంచి ఆరు వచనాలలో రాజైన సౌలు అమాలేకీయులను సంహరింపనై యెహోవా వలన పంపబడినప్పుడు కెయీనీయులు వారితో నివసించినను వారిని హతము చేయక సమాధానముతో పంపివేసెను. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము పదో వచనము, ముప్పయో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వచనాలలో రాజైన దావీదు కూడా తాను అమాలేకీయులను శిక్షించినప్పుడు వారితో కూడా నుండిన కెయీనీయులకు హాని చేయక తాను పట్టుకొనిన దోపుడు సొమ్మును వారితో కలిసి పంచుకొనెను. న్యాయాధిపతులు ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో కూడా యాయేలు సిసేరాను చంపి దేవుని ప్రజల పక్షముగా నమ్మకముగా నిలబడినది. కెతూరాలో ఉన్న నమ్మకత్వము, ఇతరులకు సహాయం చేసే గుణము ఈ కెయీనీయుల సంతతి వారిలో మనకు కనిపిస్తుంది. మొదటి దినవృత్తాంతములు రెండవ అధ్యాయము యాభై ఐదో వచనము. యబ్బేజులో కాపురమున్న లేఖికుల వంశములైన తిరాతీయులును షిమ్యాతీయులును సొకోతీయులును వీరు రెకాబు ఇంటి వారికి తండ్రి అయిన హమాతు వలన పుట్టిన కేనీయుల సంబంధులు. సర్కారు ఉద్యోగమునకు సంబంధముగా లేఖికులు అనగా అను మాట వ్రాయబడినది. రేకాబు వంశపు వారు కెయీనీయుల సంబంధులు అయినప్పటికీ వారు రాజుల దగ్గర లేఖికులుగా అంటే ప్రధాన మంత్రులుగా కూడా పనిచేసేవారు. రెండవ రాజుల గ్రంథము పదో అధ్యాయము పదహైదు నుంచి ఇరవై మూడు వచనాలలో రేకాబు కుమారుడైన యెహోనాదాబు యెహోవా సేవ చేయుటయందు అత్యాశ గలవాడై దేవుని యందు బహునిష్ఠాపరుడై బయలు పూజలు చేసిన వారికి విరోధిగానున్న సంగతి అతడు యెహోవాకు తోడుగానున్న దాని వలన స్పష్టమగుచున్నది. యిర్మీయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఐదు నుంచి పదకొండు వచనాలు చదువుకుందాం. నేను రెకాబీయుల ఎదుట ద్రాక్షారసముతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి ద్రాక్షారసము త్రాగుడని వారితో చెప్పగా వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసము త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించెను. గనుక మేము ద్రాక్షారసము త్రాగము. మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకు ఉండనే కూడదు. మీరు పరవాసము చేయు దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీయు గుడారములలోనే మీరు నివసింపవలెనని అతడు మాకు ఆజ్ఞాపించెను. కావున మా పితరుడైన రేకాబు కుమారుడగు యెహోనాదాబు మాకాజ్ఞాపించిన సమస్త విషయములలో అతని మాటను బట్టి మేము గాని, మా భార్యలు గాని, మా కుమారులు గాని, మా కుమార్తెలు గాని ద్రాక్షారసము త్రాగుటలేదు. మా తండ్రి అయిన యెహోనాదాబు మాకాజ్ఞాపించిన సమస్తమును బట్టి మేము విధేయులమగునట్లుగా కాపురమునకు ఇండ్లు కట్టుకొనుట లేదు, ద్రాక్ష వనములు గాని పొలములు గాని సంపాదించుట లేదు, విత్తనమైనను చల్లుట లేదు, గుడారములలోనే నివసించుచున్నాము. అయితే బబులోను రాజైన నెబుకద్నెజరు ఈ దేశములో ప్రవేశింపగా కల్దీయుల దండునకును సిరియానుల దండునకును భయపడి మనము యెరూషలేమునకు పోదుము రండని మేము చెప్పుకుంటిమి గనుక మేము యెరూషలేములో కాపురమున్నామని చెప్పిరి. ఈ అధ్యాయం అంతా చదివితే యెహోనాదాబు తన సంతతి వారగు రెకాబీయులు ఈ లోక భోగముల చేత చెడిపోకుండునట్లు అన్ని విషయములలోనూ తమ పితరుల వలె సరళ స్థితి ఉండవలెనని నియమించెను. రెకాబీయులు ఆ ఏర్పాటుల యందు నిష్ఠాపరులగుట యిర్మీయా చూచి తమ పితరుల దర్శనము ధర్మములను బొత్తిగా నిర్లక్ష్యపెట్టిన ఇశ్రాయేలీయుల వారికిని యెరూషలేము వారికిని ఖండించుటకు వీరిని దృష్టాంతముగా ఎత్తెను. వీరు తమ పూర్వీకుల నేర్పాటులనెంతో శ్రద్ధగా లక్షించి యెహోవాయందు భక్తి కలిగి ఉన్నందున వారికి నిత్యమును సంతానముండునని చివరి వచనములో వాగ్దానం అనుగ్రహించెను. మెసొపొతామియాలో అరబీయులలో నేటి వరకు వారి సంతతి వారమని చెప్పుకొనువారు కలరు. నెహెమ్యా గ్రంథము మూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో కూడా రేకాబు కుమారుడైన మల్కియా పెంట గుమ్మమును బాగు చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. రేకాబు సంతతి వారు ఈ లోక భాగ్యముల కొరకు కాకుండా పరవాసము చేయు దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు జీవించినారు. మనకు ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఈ లోకములో మనము పరదేశులముగా యాత్రికులముగా జీవిస్తున్నాం. మన జీవిత విధానము రెకాబీయుల జీవిత విధానముగా ఉందా లేదా ఒక్కసారి మనలను మనము పరీక్షించుకుందాం. శాశ్వత జీవమైన పరలోక రాజ్యమును గూర్చి మనము ప్రయాసపడదాం. పరవాసము చేయు దేశములో దీర్ఘాయుష్మంతులుగా ఉందాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఆరో వచనము. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. పెద్దల ప్రవర్తన పిల్లలపై చాలా ప్రభావం చూపుతుంది. కెతురాలో ఉన్న భక్తి జీవితము, దేవుని యందు విశ్వాసము, నమ్మకత్వము తన కుమారుడైన మిద్యాను సంతతిలో కనిపిస్తుంది. అంతేకాకుండా వృద్ధాప్యంలో ఉన్న అబ్రహాము జీవితంలోనికి ప్రవేశించిన కెతురా అతనికి తోడుగా, సహకారిగా, ఆదరణగా ఉంటూ అతని సంతోషానికి కారణమైనది. మంచి వృద్ధాప్యంలో నూట డెబ్భై ఐదు సంవత్సరముల వయస్సులో అబ్రహాము మరణించినాడు. అంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరములు కెతురా అబ్రహాముతో జీవించింది. ప్రపంచ విస్తృత ఆశీర్వాదమునకు కారకురాలైనది కెతూరా కొనియాడబడిన స్త్రీ. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్.